దేవుని ప్రశస్తమైన నామమునకు మహిమ కలుగునుగాక. వీక్షిస్తున్న మీ అందరికీ కూడా మన ప్రభు యేసుక్రీస్తు నామములో శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మన దేవుని వాగ్దానం కీర్తనల పుస్తకం ముప్పై ఏడో అధ్యాయము నాలుగో వచనం, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. ప్రియమైనటువంటి వారులారా, మనం ఆరాధించే దేవుడు అంతరంగాన్ని పరిశోధించి పరీక్షించే దేవుడు. మన మాట మన నోటికి రాకమునుపే దాన్ని గ్రహించగలిగినటువంటి వాడు. చూడండి, మనుషులు చూసినట్లుగా మన దేవుడు చూడడు. మన బాధ ఏమిటో ఆయనకు తెలుసు, దాన్ని ఎలా నివారణ చేయాలో కూడా ఆయనకు తెలుసు. చూడండి, అరణ్యంలో హాగరు రోదన చూశాడు, హృదయాన్ని చూశాడు, అక్కడ వారి కన్నీటిని నాట్యంగా మార్చాడు. అలాగే హన్నా హృదయవాంఛను చూశాడు, తన గర్భఫలాన్ని తెరిచి తన కన్నీటిని నాట్యంగా మార్చాడు. ప్రియమైనటువంటి వారులారా, ఈ రోజున ఒక శుభవార్త ఏమిటంటే, నీ కన్నీరు మనుషులు చూసి హేళన చేస్తున్నారేమో, నీ దుఃఖాన్ని అపహాస్యం చేస్తున్నారేమో, నేను అంటాను, నీ హృదయంలో బాధ ఆయన చూడగలిగితే నిశ్చయంగా నా దేవుడు సహాయం చేస్తాడు. అయితే ఒకటి మాత్రం మనం చేయాలి, నువ్వు చెయ్యబోయే కార్యమేంటో ఆయనకు స్పష్టంగా తెలియాలి. హన్నా దేవుని సన్నిధిలో హృదయ వాంఛతో ప్రార్థన చేస్తున్నప్పుడు, నాకు గాని కుమారుణ్ణిస్తే నీ సన్నిధిలో నేను పెంచుతానయ్యా అని ఒక మంచి తీర్మానం చేసుకున్నప్పుడు ఆమె దుఃఖం నాట్యంగా మార్చబడింది. అంటే ఆమె ప్రార్థన, ఆమె హృదయ వాంఛన ఆత్మ సంబంధమైంది. అలాగే అరణ్యములో హాగరు యొక్క కుమారుడు కేక విని దేవుడు దిగి వచ్చాడు, ఆ బాలుడు రోదన చూసి. అంటే మనం అరణ్యములో ఒక పసిబిడ్డ వలె కేకలు వేసినట్లయితే, మనల్ని మనం తగ్గించుకొని, మన అహాన్ని తగ్గించుకొని, మన స్థాయిని తగ్గించుకొని, మన స్థితిని తగ్గించుకొని మనం రోదన చేసినప్పుడు దేవుడు మన హృదయ వాంఛలను తీర్చే దేవుడై ఉన్నాడు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన నా మొర వినడు, నా వైపు చూడట్లేదు, నాకు సహాయం అందట్లేదు అని నిరుత్సాహపడుతున్నావేమో, ఒక పసిబిడ్డగా మారిపోయి కేకలు వేయి, ఒక సమర్పణతో కేకలు వేయి, నీ దగ్గరికి దేవుడి దిగి వచ్చి కార్యాలు జరిగిస్తాడు. అట్టి కృప ఈ ఉదయకాలం ప్రభు మనందరికి అనుగ్రహించి ఆయన రాకడకు సిద్ధపరచునుగాక. ఆమేన్.